శివపురం యొక్క భయంకర రాక్షసులు. ఒకప్పుడు శివపురం అనే గ్రామం ఉండేది.
భయపడతారు. ఎవరూ లోయలోకి వెళ్లరు. ఒకరోజు ఒక యువకుడు, ఓ విదేశీ, గ్రామం మీదుగా ప్రయాణిస్తున్నాడు. రాత్రి అయ్యింది. అతను సమీప గ్రామంలో ఆగాలని నిర్ణయించుకున్నాడు. కొంతసేపటికి అతను శివపురం కనుగొన్నాడు. అతను గ్రామం వైపు నడిచాడు. అతను దగ్గరగా వస్తూ పొడవైన పర్వతాన్ని చూశాడు. అతను తన తలను పైకెత్తి పర్వత శిఖరాన్ని చూశాడు. అది మేఘాలలో ఉంది. అతను
ఈ పర్వతం చాలా పొడవుగా ఉంది, ఆకాశంలోకి చేరుతోంది
అని అన్నాడు. అతను లోయని దాటి శివపురం గ్రామం వైపు నడిచాడు. లోయ మధ్యలో ఒక చిన్న దేవాలయాన్ని కనుగొన్నాడు. అతను దేవాలయంలో ప్రవేశించాడు. అది చాలా శక్తివంతమైన దేవత దుర్గమ్మ ఆలయం. అతను దేవతకు నమస్కారము చేసి తన చేతికి ఒక దారాన్ని కట్టుకున్నాడు మరియు తన నుదిటిపై సింధూరం పెట్టుకున్నాడు. ఇంతలో రాక్షసి పిల్లలు మంచి వాసనని పసిగట్టారు. వారు పర్వతం నుండి ఏమి మంచి వాసన వస్తుందో తెలుసుకోవడానికి చూశారు. వారు తమ తల్లిదండ్రుల వద్దకు పరుగెత్తి వెళ్ళి,
తల్లి, లోయలో ఒక మనిషి వెళ్తున్నాడు. అతను చాలా యువకుడు. అతని రక్తం చాలా రుచికరంగా వాసన వస్తుంది
అని చెప్పారు. కా కూడా ఆ వేడి రక్తం వాసనని పసిగట్టి ఆ మనిషిని చంపడానికి వెళ్ళింది. ఇంతలో మోహిని ఇప్పటికే అతన్ని కోపంగా చూస్తోంది. వారిద్దరూ చెల్లెళ్ళు అయినప్పటికీ వారు ఒకరినొకరు ద్వేషిస్తారు. మోహిని ఒక అందమైన అమ్మాయిగా మారింది. ఆ మనిషి లోయ మధ్యలో ఉన్నాడు. అకస్మాత్తుగా అతను కొంత శబ్దం విన్నాడు. ఈ సమయానికెవరు ఏడుస్తున్నారు అని అతను అడిగాడు. అతను ఆ శబ్దాలను అనుసరించి ఒక చెట్టులో బాగా ఏడుస్తున్న ఒక అమ్మాయిని కనుగొన్నాడు. అతను
నువ్వెవరు? ఈ సమయానికి ఎందుకు ఏడుస్తున్నారు?
అని అడిగాడు. అందమైన అమ్మాయి బయటకు వచ్చి తన కళ్ళనీరు తుడుస్తూ,
నా పేరు మోహిని. కొంతమంది దొంగలు నన్ను దాడి చేసి నా బంగారం మొత్తం దోచుకున్నారు
అని చెప్పింది. అతను
కానీ ఈ సమయానికి ఎందుకు ఒంటరిగా ప్రయాణిస్తున్నారు?
అని అడిగాడు. ఆమె
నేను పొలాల్లో పని ముగించాక శివపురం గ్రామానికి వెళ్తున్నాను. ఇది నాకు జరిగింది
అని చెప్పింది. ఆమె ఒంటరిగా ఒక స్త్రీ కావడంతో ఆ మనిషి
నేను కూడా ఆ గ్రామానికి వెళ్తున్నాను, నాతో రా
అని అన్నాడు. ఆమె అంగీకరించి ఇద్దరూ కలిసి వెళ్లారు.
ఇంతలో కా అన్ని చూస్తోంది. ఆమె దాడి చేయడానికి సరైన సమయం కోసం ఎదురుచూసింది. మార్గంలో వర్షం నీటితో ఏర్పడిన చిన్న నీటి గుంతలు ఉన్నాయి. ఆ మనిషి వర్షపు నీటిని దాటి ఆ అమ్మాయి కూడా దాటింది. కాని ఆ నీటిలో ఆమె అసలు రాక్షసి రూపం స్పష్టంగా కనబడింది. ఆ మనిషి షాక్లో ఉన్నాడు. అతను నీటి ప్రతిబింబంలో చూసి ఆమె ముఖాన్ని చూశాడు. ఆమె మానవుడిలా కాదు, రాక్షసి అని అతనికి అర్థమైంది. అతని నుదిటిపై చెమట పడింది. ఆమె అని మెల్లగా అడిగింది.
ఏమైంది?
అతను అని చెప్పి
ఏమీ లేదు. ఇక్కడ ఆగు, నేను నీటిని తీసుకుని వస్తాను.
అని చెప్పాడు. ఆమె అంగీకరించింది. అతను కొంత దూరం నడిచి తర్వాత చాలా వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా అతను ఏదో దెబ్బతిని కింద పడ్డాడు. అతను తన కళ్ల నుండి ధూళిని తుడిచి తెరిచాడు. అతను ఎదుట ఏదో చూస్తున్నాడు. ఒక స్త్రీ, భయంకర ముఖం, పొడవాటి జుట్టు, భయంకరమైన దంతాలు గాల్లో తేలియాడుతూ ఉన్నది. కా రాక్షసి
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నన్ను తీసుకెళ్ళవా?
అని అడిగి పెద్దగా నవ్వింది. ఆ మనిషి భయంతో వణుకుతున్నాడు. అక్కడ ఉన్న ప్రతిదీ చల్లగా మారింది. అతనికి వెంటనే గూస్ బంప్స్ వచ్చాయి. మోహిని
ఈ రాత్రి నువ్వు నా విందు.
అని చెప్పింది. మోహిని తన నోటిని తెరిచి దంతాలు బయటపెట్టింది మరియు నీలాలు తెరిచి ఆమె గాల్లో తేలియాడుతూ అతన్ని చంపడానికి ప్రయత్నించింది. అకస్మాత్తుగా ఏదో క్షణంలో వచ్చింది మరియు మోహినిని తోసింది. అది కా
ఇది నా భోజనం, ఇక్కడ నుండి పో.
అని ప్రమాదకర స్వరంలో చెప్పింది. మోహిని కోపంతో
నేను ముందు కనుగొన్నాను. నువ్వు ఇక్కడ నుండి పోవు, లేనిచో నేను ఖచ్చితంగా చంపుతాను.
అని చెప్పింది. కా పెద్దగా నవ్వి
ఇది ఎవరిది చూడుకుందాం.
అని చెప్పింది. కా అక్కడి నుండి కనిపించకపోయి మోహినికి ఎదురుగా కనిపించి పెద్దగా మోహినికి దెబ్బ కొట్టింది. మోహిని నేలపై పడిపోయి నిలబడింది. మోహిని కూడా కాని తన కాళ్లతో తన్నింది. ఇద్దరు రాక్షసులు భయంకరంగా పోరాడుతున్నారు. ఇంతలో ఆ మనిషి గ్రామం వైపు పరిగెడుతున్నాడు. కా మోహినిని ఓడించి తన భోజనం కోసం వెతికింది. ఆమె లోయలో పరిగెత్తుతున్న ఆ మనిషిని చూసి లైట్ స్పీడ్లో అతనిని చేరుకుని
నువ్వు ఎక్కడికి పారిపోతున్నావు?
అని అడిగింది. ఆమె రాక్షసి మూలాలను అతనికి పంపి అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించింది. ఆశ్చర్యంగా అవి అతనిని చేరలేదు. ఏదో ఆమెను ఆపింది. ఆమె అతని మెడను తాకడానికి వెళ్ళింది. ఆమె అతనిని తాకగానే ఆమె వెంటనే వెనక్కి దొర్లింది. కా ఆగ్రహంతో
నేను నిన్ను ఎందుకు చంపలేకపోతున్నాను?
అని అడిగింది.
ఆ మనిషి అంధకారంలో చందమామ కాంతి వల్ల ఆమె అయోమయంతో మరియు భయంతో ఉంది. అకస్మాత్తుగా మోహిని పర్వతం చెట్ల నుండి వచ్చి ఆ మనిషిని చంపడానికి ప్రయత్నించింది. అతను తన ముఖంపై మోహినికి ఒక పంచ్ కొట్టాడు. మోహిని ఆ పంచ్ శక్తితో మేఘాలలోకి వెళ్ళింది. మోహిని శక్తిలేనిదిగా మారింది.
చెల్లి, అతనికి ఏదో శక్తివంతమైనది ఉంది. జాగ్రత్తగా ఉంది.
అని మోహిని చెప్పింది. ఆ మనిషి ఆశ్చర్యంతో ఈ అన్నీ చూసి కా తన శక్తితో అతని చేతిలో ఉన్న దారాన్ని గుర్తించింది.
ఓహ్, ఇది నిన్ను కాపాడుతోంది.
అని కా చెప్పింది. ఆ దారాన్ని చూసి ఆ మనిషి చిరునవ్వు చిందించాడు. కా శక్తులు ఆ మనిషిపై పనిచేయడం లేదు. ఆ మనిషి తనకు మరో జీవితం వచ్చినట్లు భావించి గ్రామం వైపు పరిగెడుతున్నాడు. కా కోపంతో ఒక రాయిని అతనిపై విసిరింది. రాయి అతనిని తాకి అతను ఒక చెట్టు రూట్ల వద్ద పడిపోయాడు. అతను తనను తానే పైకి లేపడానికి ప్రయత్నించాడు. కాని అతని చేయి చెట్టు రూట్లలో చిక్కుకుంది. అతను తన చేతిని బలంగా లాగి శక్తివంతమైన దారం చెట్టు రూట్లకు విరిగిపోయింది. అతను వెంటనే దానిని తిరిగి తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ కా దానిని కాల్చేసింది. అతను వెనక్కి తిరిగి కా భయంకరంగా నవ్వుతూ
హాహా, నేను నిన్ను ఇప్పుడు చంపగలను.
అని చెప్పింది. ఆ మనిషి వెంటనే దేవాలయానికి పరుగెత్తి తనను కాపాడుకోవడానికి ప్రయత్నించాడు. మోహిని
పరిగెత్తు, పరుగు, ఎక్కడికి తప్పించుకోలేవు.
అని చెప్పింది. దేవాలయం అతని నుండి 10 అడుగుల దూరంలో ఉంది. కాని మోహిని తన శక్తివంతమైన భూతా మూలాలను విడుదల చేసి అతనిని పట్టుకోవడానికి ప్రయత్నించింది. ఆమె అతన్ని తన వైపుకు లాగి చంపి తినడానికి నోటిని తెరిచింది. ఆ మనిషి ఏడుస్తూ
దయచేసి నన్ను వదిలివేయండి, చంపవద్దు
అని ప్రార్థించాడు.
ఆ దేవత దుర్గమ్మ తల్లి, దయచేసి నాకు సహాయం చేయండి.
అని ప్రార్థించాడు. అకస్మాత్తుగా మోహిని మేఘాలలో నుండి పడిపోయి కా కూడా నేలపై పడిపోయారు. ఆ దుమ్ముతో ఆ ప్రాంతం నిండిపోయింది. ఆ మనిషి వెంటనే దేవాలయంలోకి దూకి అత్యంత ప్రమాదకరమైన రాక్షసుల నుండి తన ప్రాణం రక్షించుకున్నాడు. కా
నువ్వు అన్నీ పాడు చేశావు.
అని చెప్పి అతన్ని చంపడానికి ప్రయత్నించింది. కాని వారు దేవాలయంలోకి ప్రవేశించలేకపోయారు. వారు ప్రయత్నించగానే దేవాలయం వారిని వెనక్కి తోసింది. కా ఆ మనిషికి
ఇప్పుడు నువ్వు తప్పించుకున్నావు. ఈ మార్గం ద్వారా ప్రయాణిస్తే అది నీ చివరి రోజు అవుతుంది.
అని చెప్పింది. ఇంతలో సూర్యుడు వస్తున్నాడు. ఇద్దరు రాక్షసులు అక్కడి నుండి మేఘాల్లోకి వెళ్ళిపోయారు. ఈ విధంగా అదృష్టవశాత్తు ఆ మనిషి ప్రాణం కాపాడబడింది. అప్పటి నుండి అతను ఎప్పుడూ ఆ మార్గం ద్వారా ప్రయాణించలేదు. మరియు గ్రామవాసులకు ఆ మార్గం ద్వారా ప్రయాణించకండి అని చెప్పాడు.